హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈరోజు అయితే మనకి ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఈరోజు మనకి వందకు పైగా వెహికల్ అనేది ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది. బహిరంగ ఆక్షన్ అన్నమాట. ఎవరైనా సరే పార్టిసిపేట్ చేయాలంటే కంపల్సరీ ప్రవేశ రుసుము రెండు ప్రూఫ్లు కంపల్సరీ సబ్మిట్ చేయాలి. అలాగే డౌన్ పేమెంట్ కూడా పే చేయాలి. అది ఓన్లీ క్యాష్ రూపంలోనే మాత్రమే తీసుకోగలుగుతాము. ఆన్లైన్ ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయడానికి అవ్వదన్న ఇది గమనించగలరు. ఎందుకంటే చాలామంది ఆన్లైన్ ద్వారా పే చేసి చేస్తామంటున్నారు, కానీ అది అవ్వదు. క్యాష్ రూపంలో అయితే తీసుకోగలుగుతాం, ఇది గమనించగలరు అనమాట. అలాగే ఈరోజు వెహికల్ అయితే చూడండి, ప్రతి ఇది కూడా లిస్టు పెట్టడం జరిగింది. అలాగే రెండు మూడు వెహికల్ పెట్టడం జరిగింది. అలాగే ఆ వెహికల్ అన్నీ పెట్టాలంటే లాంగ్ వీడియో అనేది లాంగ్ అయిపోద్ది కాబట్టి తక్కువ పర్పస్ మీద పెడుతున్నాము, ఇది గమనించగలరు అనమాట. అలాగే ఈరోజు పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. మీరు చూసి విజిట్ చేసి ఏ వెహికల్ అయినా నచ్చితే ఆ వెహికల్ వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మన ఏజెంట్ ద్వారా అక్కడ అందుబాటులో అన్ని రకాల ఇన్ఫర్మేషన్ అడగచ్చు. దీనికి ముందుగానే మనం తెలుసుకోవచ్చు అనమాట. అలాగే అక్కడ మనకి ఏ వెహికల్ ఎప్పుడు ఆక్షన్ పెడతారు అనేది మనకి అనౌన్స్మెంట్ చెప్పడం జరుగుతుంది. ఇది కూడా గమనించగలరు. చాలా వెహికల్ అయితే అందుబాటులో ఉన్నాయి. కంపల్సరీ వచ్చి చూసి ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజైతే చూడండి, చాలా వెహికల్ అనేది అందుబాటులో ఉన్నాయి. మీకు నచ్చిన వెహికల్ ఏ మోడల్ కలితే ఆ మోడల్ అందుబాటులో ఉంటాయి. అదే ఫైనాన్స్ సౌకర్యం అయితే మనకి శ్రీరామ ఫైనాన్స్ ఏజెన్సీ ద్వారా మనకి కంపల్సరీ అందుబాటులో ఫైనాన్స్ అనేది అయిపోవడం జరుగుతుంది. ఇది గమనించగలరు. క్యాష్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, ఇది కూడా గమనించగలరు అనమాట. చాలామంది అడుగుతున్నారు, అందుకే ఈ తెలియపరచడం కోసం ఈ వీడియో పర్పస్ అనేది చేయడం జరుగుతుంది. ఇది గమనించగలరు. చాలామందికి తెలియట్లేదు ఏ రోజు ఎక్కడ జరుగుతుంది అనేది. ప్రతిదీ కూడా అప్డేట్ చేస్తూ ఉన్నాము. చాలామంది కూడా ఆదరిస్తూ ఉన్నారు. Thank you for watching. అలాగే తెలియజేయడంలో మేము ముందుంటామని మేము ముందు అనుకుంటున్నాము. చూడండి, ప్రతి వెహికల్ కూడా మనకి ఏజెన్సీ ఎలా ఉంటుంది ఏంటనేది మనకి ఒక ఐడియా అనమాట. ఇలాగ పాట రూపంలో పెడతారు. ఆ పెట్టినప్పుడు మనం ఆక్షన్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. Okay, see you tomorrow. Bye friends.